హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ అయితే చాలా కొత్తవండి, మీరు ఇంతవరకు చూడనివి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి కదా. ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి. అంటే కొబ్బరికాయలు కొట్టిన తర్వాత చిప్పలు ఉండకుండా ఉంటాయండి. ఆ చిప్పలు అన్నది చాలామంది ఎండు కొబ్బరి చిప్పల్లా తయారు చేసుకుందామని ఇంట్లోనే పెడతారు. అది ఒక్కొక్కసారి పింక్ కలర్లోకి మారడము, అదో రకమైన స్మెల్ రావడం జరుగుతూ ఉంటుంది. అందరికీ తెలిసి ఉండొచ్చు కదా. అదన్నది లేకుండా మనం బయట తెచ్చుకున్న కొబ్బరి చిప్పల్లాగానే ఎండు కొబ్బరి చిప్పల్లాగా మనకు ఉండాలి అంటే దానికి మీరు ఏం చేస్తారంటే సాల్ట్ రాయండి. ఇది చాలా చిన్న చిట్కా అండి. సాల్ట్ రాసేసేయండి చిప్ప మొత్తానికి. ఆ తర్వాత ఎండలో పెట్టుకోండి, చాలు. సింపుల్గా బయట మనం ఎలా అయితే తెస్తామో అదే మాదిరిగా మనకి ఎండు కొబ్బరి చిప్ప రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన ఇంట్లో రకరకాల స్పెట్స్ ఉంటాయండి. ఆ స్పెట్స్లో కూలింగ్, ఇప్పుడు సైట్ ఉంది, అందరికీ సైటే కదా, అది ఆ గ్లాసెస్ ఎక్కువ ఉంటున్నాయి. అవేంటంటే మనం చూడడం అయిపోయిన తర్వాత టేబుల్ మీద, టీపాయ్ మీద, ఫ్రిడ్జ్ మీద కూడా పెట్టేస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. అలా పెట్టినప్పుడు చిన్న గీతలు పడ్డము, మట్టిలాగా మసకలాగా కనిపించడం జరుగుతూ ఉంటుందన్నమాట. పైగా వెతుక్కుంటూ ఉంటాం కూడా ఫస్ట్. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మన ఇంట్లో గాజులు ఉంటాయి కదండి, డిజైన్ గాజులు ఉంటాయి కదా, అంటే మట్టి గాజులు కాకుండా మెటల్ గాజులు ఆ టైపులో అలాంటిది డిజైన్ ఉన్న గాజు తీసుకొని దానికి మీరు ఎన్ని స్పెట్స్ కావాలంటే అన్నీ తగిలిచ్చేసేయండి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. గాజు డిజైన్ ఉండడం వలన మన స్పెట్స్ దానికి తగిలించడం వలన ఏదో కొత్తది మనం అక్కడ తయారు చేసి పెట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. గాజు పెట్టేసిన తర్వాత హ్యాంగర్కి కానీ, లేదంటే ఇప్పుడు దేనికో ఒకదానికి మేకుకి కానీ దేనికి పెట్టుకున్నా కానీ చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. మన స్పెట్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మసక పడడం, గీతలు పడడం లాంటివి ఉండవు. మనం వెతికే పని కూడా ఉండదు. టైం కూడా సేవ్ అవుతుంది మనకి. ఇంటికి వచ్చిన వారు ఎవరైనా చూసినా కానీ చాలా అందంగా ఉంటుందన్నమాట. ఈ టిప్ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా అండి. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక కళాయి పెట్టుకోండి, అందులో 2 స్పూన్ల పసుపు వరకు వేసుకోండి. పసుపు కొంచెం మంచిది వేసుకోండి, ప్యాకెట్ పసుపు వాడకుండా. 2 స్పూన్ల పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మామూలుగా పసుపు వేపుతాం కదా, దోరబొద్దులుగా కాకుండా మంచి కలర్ రంగు వస్తుంది చూసారా, అలా వచ్చినంతవరకు వేపండి. వేపిన తర్వాత కాఫీ పొడి 1 స్పూన్ వేయండి. వేసి స్టవ్ కట్టేసేయండి. చాలా వేడికి అది ఏగిపోతుంది అనమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒకసారి మళ్ళీ బాగా కలపండి. కలిపేటప్పుడు మీరేం చేస్తారంటే అలోవెరా జెల్ ఉంటుంది కదా, మన ఇంట్లోది కాదండి, బయట నుంచి తెచ్చుకుంటాం చూసారా, అది వేయండి. వేసి బాగా కలపండి. నీళ్ళు ఏం పోయకండి, అలోవెరా జెల్తోనే కలపండి. కలిపి మీరు మసాజ్ చేసుకునేటప్పుడు ఎక్కడ చేసుకున్నా కానీ మసాజ్ చేసుకునేటప్పుడు బాగా మసాజ్ చేయండి. ఇది దేనికంటే బాగా ఎండలో తిరిగి వస్తే మట్టి పట్టిపోతుంది చూసారా, ఆ మట్టిని పోగొట్టేస్తుందండి పూర్తిగా. మన శరీరం మన కాంతివంతంగా ఉంచుతుంది, చాలా జారుద్ది. రాసిన వెంటనే మీకు రిజల్ట్ అన్నది కూడా కనిపిస్తుందండి. తప్పకుండా ఇదైతే ట్రై చేయండి. సన్ ట్యాన్ అనేది పూర్తిగా పోగొట్టుద్ది. మన శరీరం ఎంత బాగుంటుందో మీరే చూద్దురు కానీ, అప్పుడు మీరే కామెంట్ చేద్దు కానీ చాలా బాగుంటుంది. ఉంచుకోండి, ఒక పావు గంట ఉంచుకొని కడిగేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి.
మన ఇంట్లో నెయిల్ పాలిష్లు రకరకాలు ఉంటాయి కదా, అవేమవుతాయంటే కొన్ని రోజులు ఆగిన తర్వాత గడ్డ కట్టుకుపోవడం, లేకపోతే లాస్ట్ గోరు మధ్యలోకి తీగల్లాగా రావడము, లేకపోతే వెంటనే తీసేసి అది అవేంటంటే మనకు ఎండిపోయినట్టుగా కనిపించడం. నెయిల్ గోర్లకు వేసుకునేటప్పుడు అసలు సరిగ్గా రానే రాదండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్న నెయిల్ పాలిష్లన్నీ గట్టిగా మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. కళాయి కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకోండి. పెట్టి స్టవ్ ఆన్ చేసి దానిలో ఒక చెంబు నీళ్ళ వరకు పోసుకోండి. చెంబు నీళ్ళు పోసి అది కొంచెం వేడెక్కుతుంది అనుకున్నప్పుడు కొద్దిగా, ఎక్కువ కాదండి, కొంచెం సాల్ట్ వేయండి ఆ నీళ్ళలో. వేసి మనకు కొద్దిగా వేడెక్కింది అనుకున్నప్పుడు నెయిల్ పాలిష్లన్నీ తీసి అందులో వేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. గాజు కదా నెయిల్ పాలిష్లు అంటే అది గాజు టైప్ ఉంటుంది కదా, వేడిగా తగిలితే పగిలిపోతాయేమో అన్న భయం మీకు అవసరం లేదండి. పగలవు, కొంచెం సేపు ఉడకనివ్వండి. నేను మీకు అంటే నేను ఇలా చేశాను అని చెప్పడం కోసం మీకు జూమ్లో కూడా చూపిస్తున్నాను. చాలామందికి డౌట్ రావచ్చు పగులుతాయా లేదా అని. పగలవండి. చూసారు కదా, ఉడుకుతున్నాయి కూడా మనకవి. మీరు అటు ఇటు అటు ఇటు తిప్పండి. లోపల ఉన్నది మనకి కరిగి బాగా పలచబడి మనం కొత్తది కొనుక్కొస్తే ఎంత పలచగా ఉంటుందో, నెయిల్స్కి ఎంత బాగా అంటుతుందో అంత బాగా మనకి అంటుద్దండి. కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేసి మీ స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఒక క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయండి. చాలా బాగుంటుంది. నెయిల్స్ వేసుకునేటప్పుడు కూడా చాలా చిక్కగా బయట ఎప్పుడు మనం ఆ రోజు తీసుకొస్తే ఎలా ఉంది అదే విధంగా ఉంటుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి మనం. ఒక ధూప్ స్టిక్ తీసుకోండి. తీసుకొని ధూప్ స్టిక్ మనం ఎలా వెలిగిస్తాం ఇంట్లో అదే విధంగా మీరు వెలిగించుకోండి. వెలిగించుకొని ఒక కప్పులో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టుకోండి. దానికి మామూలు పొగ వస్తుంది కదండి, ఆ పొగ వచ్చేటప్పుడు మీరేం చేస్తారంటే మన ఇంట్లో వెల్లుల్లిపాయలు పైన ఉన్న పొట్టు ఉంటుంది చూసారా, మరీ ఎక్కువగా గట్టిగా ఉన్న పొట్టు కాకుండా పైన లేతగా అంటే గాలికి ఎగిరిపోయేంత పొట్టు ఉంటుంది చూసారా, ఆ పొట్టు తీసుకొని వేసుకోండి. వేసిన తర్వాత కొద్దిగా సాంబ్రాణి వేయండి. సాంబ్రాణి వేసి ఇంకా దాన్ని మీరు ఏం చేస్తారంటే ఏ రూమ్లో మీకు దోమలు ఎక్కువ ఉన్నాయో ఆ రూమ్లో పెట్టేసేయండి. ఒక్క దోమ కూడా ఉండదండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, దోమలు ఉన్నప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి మనం. ఇప్పుడు టిష్యూ పేపర్ కానీ, టిష్యూ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు తీసుకోండి. ఎన్ని చేద్దాం అనుకుంటున్నారో అన్ని చేయండి. నేనైతే ఒక 5 చేద్దామని చెప్పి తీసుకున్నాను. టిష్యూ పేపర్ తీసుకున్నాను నేను. అందులో బియ్యం కొంచెం కొంచెం, ఎక్కువ కాదండి, కొద్ది కొద్ది బియ్యం 5 వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో దేనికోసమో ఇది నేను క్లియర్గా చెప్తాను, చాలా బాగుంటుందన్నమాట ఈ టిప్పు. ఇప్పుడు నేను వేస్తుంది ఏంటంటే లవంగం మొగ్గలు, లవంగం కాదండి సారీ, యాలకుల మొగ్గలు 2 2 2 2 వేసాను. యాలకులు స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకున్నది లవంగం అనమాట. లవంగం ఒక 3-4 మొగ్గలైనా పర్వాలేదండి, అందులో వేసుకోండి. యాలకులు, ఇలాచి, లవంగం ఆ రెండు వేసామండి. ఇప్పుడు కర్పూరం బిళ్ళలు, ముద్ద కర్పూరం బిళ్ళలు ఉంటాయి చూసారా, అది వేసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరిపోతుంది అనమాట.
అది కూడా వేసాం కదా. ఇప్పుడు మన ఇంట్లో సాంబ్రాణి ఉంటుంది కదండి, ఆ సాంబ్రాణి కొంచెం తీసుకొని అన్నిటిలో వేయండి. కొద్ది కొద్దిగా అండి, ఎక్కువ అవసరం లేదు. చాలా స్మెల్ వస్తుంది, చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట మన ఇల్లు దీన్ని తయారు చేసుకోవడం వలన. చిన్నగా నేను వీడియోలో చూపిస్తున్నాను ఆ విధంగా పొట్లం కట్టుకొని దారమైనా చుట్టండి, లేదా రబ్బర్ బ్యాండ్ అయినా చుట్టేసేయండి. నేనైతే రబ్బర్ బ్యాండ్ చుట్టేసానండి. అన్నీ ఇదే విధంగా మీరు రబ్బర్ బ్యాండ్ చుట్టేసో దారం చుట్టేసో పొట్లాల్లాగా మనం రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకున్నవి బట్టల దగ్గరికి తీసుకెళ్ళి, చలికాలం కదండి, బట్టలు తడి తడిగా తడి తడిగా ఉంటాయి, ఆరవు సరిగ్గా. అదో రకమైన స్మెల్ రాకుండా ఉండాలి అంటే మీరు ఎన్ని బట్టలు అయితే ఉన్నాయో అన్ని అలమార్లలో కూడా ఇలా పొట్లాలుగా రెడీ చేసుకొని పెట్టేసేయండి. మీరు ఆ అలమార తీసినప్పుడు స్మెల్ వస్తుందండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. బట్టలు కూడా అంతే మంచి స్మెల్ వస్తాయి మనం వేసుకునేటప్పుడు. చల్లచల్లగా ఉన్న బట్టలు తీసుకొచ్చి పెట్టినా కానీ ఈ పొట్లాలు పెట్టడం వలన బట్టలు మంచి స్మెల్ వస్తాయి. ఇది తప్పకుండా ట్రై చేయండి. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఇంట్లో సాంబ్రాణి కానీ పిల్లలకి, చంటి పిల్లలకి వేస్తాం కదా సాంబ్రాణి. మా అమ్మ అయితే మాకు వేసింది, మా పిల్లలకి వేసింది, అందరికీ వేసిందండి. ఇలా ఇదే విధంగా వేస్తుంది అనమాట. ముందు బొగ్గులు పెట్టుకుంటాం కదా, బొగ్గుల మధ్యలో పెట్టండి. పెట్టి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి కొంచెం చేత కొడితే ముక్కలాగా అవుతాయి, అవి వేయండి. అంటే సైడు చిప్పల సైడ్ అన్నది వేయండి. తర్వాత ఆవు పిడక ఉంటుంది కదా, అది కొంచెం పొడి పొడిలా చేసి మధ్యలో వేసి కర్పూరం బిళ్ళలు పెట్టండి, వెలిగించడం కోసం, మనకి వెలగడం కోసం. ఇది వెలిగిస్తాం కదా, వెలుగుతుంది. వెలుగుతున్నప్పుడు ఆవు పిడకలు వాటి మీద పెట్టండి. ఆవు పిడకలతో సాంబ్రాణి మనం వేసుకున్న ఇంటికి వేసినా కానీ చాలా మంచిదండి, చాలా శుభం జరుగుతుంది, చాలా బాగుంటుంది. మీరు వేసి చూడండి. మేమైతే ఇప్పుడు ఇదే విధంగా వేసాము కదండి, మేము ఎప్పుడు ఇదే విధంగా వేస్తాము. ఈరోజు వేస్తున్నప్పుడు వీడియో చూపిద్దామని చెప్పి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, అవి మొత్తం మనకి కాలిపోతాయి. ఆవు పిడకలు చాలా బాగా కాలుతాయండి. దానికి తోడు మనం కొబ్బరి చిప్పలు వేసాం కదా, ఇంకా బాగా కాలుతాయి. కొబ్బరి చిప్పలు వేయండి కానీ కొబ్బరి పీచు వేయొద్దు, ఇల్లంతా పొగ పొగలాగా అయిపోయి బూడిద కింద పడిపోతుంది అనమాట. మనకి చూసారు కదా, నిప్పులన్నీ అయిపోయినాయి బాగా. ఇప్పుడు అందులో సాంబ్రాణి వేసుకొని మీరు ఇల్లంతా వేశారంటే ఎలాంటి నరదిష్టి తగలదు, నరఘోష ఉండదు, ఏదైనా దుష్టశక్తులున్నా పారిపోతే ఇంటికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. చాలా మంచిదండి. పిల్లలు కూడా వేసుకోవచ్చు, స్నానం చేసి వచ్చిన తర్వాత తలకు కూడా ఇదే విధంగా పెట్టుకోవచ్చు. మీకు మన టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్ కూడా చేయండి.